వెల్కమ్ టు హెల్ప్ టు టువర్కమ్ ఇంగ్లీష్ ఫేర్ యూట్యూబ్ ఛానల్ హౌ ఫెయిల్ ఐ హోప్ ఆర్ ఎక్స్లెంట్ ఎక్స్లెంట్ ఎక్స్ప్లెయిన్ అబౌట్ యాక్షన్స్ ఎ యాక్షన్ ఎనీథింగ్ దట్ ఇస్ హక్స్ప్లెయిన్ ఏదైనప్పటికీ పదే పదే అలవాటుగా చేసేటువంటి పనులన్నింటినీ కూడా హ్యాబిచువల్ యాక్షన్స్ అంటాము ఫ్రమ్ మార్నింగ్ వేకప్ టు నైట్ గోయింగ్ టు బెడ్ బిట్వీన్ డూయింగ్ యాక్షన్స్ ఆల్ ఆర్ కాల్డ్ హ్యాపిచువల్ యాక్షన్స్ మనం రెగ్యులర్ గా రొటీన్ గా రిపీటెడ్ గా ఎవ్రీ డే ఎవ్రీ వీక్ ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ చేసేటువంటి పనులన్నీ కూడా హ్యాబిచువల్ యాక్షన్స్ లో చెప్తాము కీవర్డ్స్ ఎవ్రీ మినిట్ ఎవ్రీ అవర్ ఎవ్రీ డే ఎవ్రీ వీక్ ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ యూజువల్లీ క్యాజువల్లీ ఫ్రీక్వెంట్లీ సెల్డమ్ రెగ్యులర్లీ ఆఫ్ దిస్ దీస్ ఆల్ ఆర్ కాల్డ్ కీవర్డ్స్ స్ట్రక్చర్ Subject plus, verb plus, object, full stop. Beginning of the sentence starts with subject. Ending of the sentence ends with object. Middle of the word, verb action. These keywords we can use at the beginning or ending. It depends on the situation. Some examples regarding this structure for all pronouns. I wake up at 5 o'clock in the morning daily. I go to playground daily in the morning. I do walking daily in the morning we get ready to school daily in the morning we go to school daily in the morning we listen classes daily you read newspaper daily in the morning you bring milk packets daily in the morning you eat breakfast daily in the morning they play cricket every sunday they eat pani puri daily in the evening they celebrate New Year festival every year once. He teaches English classes daily in the evening. He clarifies students' doubts daily in the evening. He gives to the students' homework daily in the evening. She prepares breakfast daily in the morning. She cooks vegetable curry daily in the morning. She makes chapatis daily in the evening. ఇట్ మీన్స్ it మార్నింగ్ ఇట్ ప్రొటెక్ట్స్ అవర్ sometimes నైట్ టైమ్స్ ఇట్ classes క్లాసెస్ వన్స్ డూ సబ్స్క్రైబ్ bell icon like ఇట్ షేర్ ఇట్ అండ్ కామెంట్ ఎవరైతే మన క్లాసెస్ డైలీ ఫాలో అవుతున్నారో ప్లేలిస్ట్ లో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ అనే ఫోల్డర్ ఉంది దాంట్లో లెంతి వీడియోస్ ఉన్నాయి మీ ఫ్రీ టైమ్ లో ఆ క్లాసెస్ ని చూస్తూ నోట్స్ ప్రిపేర్ చేసుకుని ఏం చెక్క మీరు కూడా నాలుగు ఇంగ్లీష్ లో మాట్లాడండి థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీ వన్ ఫర్ యువర్ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ టు మీ